ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. కుంభరాశి. ఈ కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం నాలుగు మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెలలో రాజశ్యామల నవరాత్రులు జరుగుతున్నాయి పది నుంచి పద్దెనిమిది వరకు. మీరు చాలామంది చేసుకుంటూ ఉండుంటారు. ఒకవేళ ప్రారంభం చేయడం వీలు కాకపోతే మూడో రోజు కానీ, ఐదో రోజు కానీ, ఏడో రోజు కానీ ప్రారంభం చేసుకోవచ్చు. కనీసం ఏడో రోజు ప్రారంభం అంటే పదహారు, పదిహేడు, పద్దెనిమిది తారీఖులు అమ్మవారు ఆరాధన చేయండి. లేదు పద్దెనిమిది తారీఖు ఒక్కరోజైనా కానీ అమ్మవారు ఆరాధన చేయండి. రాజశ్యామల మాతంగి అమ్మవారు ఆరాధన చేసుకోండి, సకల శుభాలు పొందుతారు. అలాగే ఇరవై నాలుగో తారీఖు పౌర్ణమి, లలితా జయంతి, దశమహావిద్యల్లో లలితా జయంతి. ఆ రోజు లలితా సహస్రం పారాయణ చేయండి, అమ్మవారు ఆరాధన చేయండి, సకల సుఖాలు సౌభాగ్యాలు పొందుతారు. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ప్రతి రాశి ఫలితాల చివరలో పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రుల కోరికపై వీటిని సామూహికంగా మన devaprasna కార్యాలు చేసే ఏర్పాట్లు చేస్తున్నాము. ఏప్రిల్లో ప్రారంభమవుతాయి అవి పరిహార ప్రక్రియలు. వాటికి సంబంధించి పూర్తి వివరాలు అతి త్వరలో మీకు ముందుంచుతాను. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. హ్యాంగ్డ్ మ్యాన్ ఇంకా తీస్తాను, ఎంప్రెస్ ఇంకా తీస్తాను, సెవెన్ ఆఫ్ పెంటికల్స్. ఉందని సంతోషపడాలా లేదని విచారపడాలా తెలియని అయోమయ స్థితి ఉంటుంది. చికాకులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. అలాగే సమయానికి సహాయం అందుబాటు వస్తూ ఉంటుంది, అందుతూ ఉంటుంది. మీరు పదేళ్ళ నుంచి కంపెనీలో జాబ్ చేస్తున్నారు, లే ఆఫ్ వచ్చి జాబ్ తీసేశారు, జాబ్ లేదు. కానీ ఆ గ్రాడ్యుటీ ఏదో ఓ మూడు నెలలు శాలరీ ఇచ్చారు, ఓ రెండు మూడు నెలలు మనకి ఇబ్బంది లేదు, ఉద్యోగం వెతుక్కోవచ్చు. ఆ డబ్బు వచ్చింది కూడా వెతుక్కోవచ్చు, ఇబ్బంది లేదు మూడు నెలలు. కానీ ఉద్యోగం పోయింది కదా, డబ్బు వచ్చింది సంతోషపడాలా, ఉద్యోగం పోయిందని విచారపడాలా? ఇలాగ ఉంటుంది మీకు. కొన్ని మీకు మీరే నిర్ణయాలు తీసుకుని కొన్ని వదిలేసుకుంటూ ఉంటారు, ఒకదానికోసం ఇంకోటి వదిలేసుకుంటూ ఉంటారు. అందువల్ల మీరు మీరే ఈ సమయంలో జరిగేటువంటి అనేక సంఘటనలకి, జరిగే ప్రతి సందర్భానికి, ప్రతి సంఘటనకి కొంతవరకు మీరే కారణమవుతూ ఉంటారు.
సహనంతో ఉండండి, లైఫ్ని ఎంజాయ్ చేయండి, ఉన్నదాంతో తృప్తి పడండి, లేని దానికోసం ఆరాటపడద్దు, పక్క వాళ్ళతో పోల్చుకోవద్దు. మీ పని మీరు చేసుకోండి, కేవలం మీ పని మాత్రం మీరు చేసుకోండి. ఉద్యోగంలో బాస్ is always right అనే పాలసీలో వెళ్ళాలి. మీరు మగవాళ్ళైతే మీ శ్రీవారు చెప్పి మీ శ్రీమతి చెప్పింది వినండి, మీరు ఆడవాళ్ళైతే మీ శ్రీవారు చెప్పింది వినండి. పెళ్ళి చిన్నపిల్లలైతే పేరెంట్స్ చెప్పిన మాట వినండి. జాగ్రత్తగా అలర్ట్గా ఉండండి, పొరపాటులో పొరపాట్లు చేయకుండా చూసుకోండి. మీరు ఉద్యోగం విషయంలో చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past two of pentacle, two of wands, present three of wands, future king of wands. మీ గతంలో కొంత తెలియని ఒక స్తబ్దత, ఏం చేయాలో ఎలా చేయాలో ఎలా అడుగు కదపాలో తెలియని అయోమయ స్థితి గతంలో. ప్రస్తుతం కొంత మూమెంట్స్, కొన్ని రకాల సహాయాలు, కొన్ని రకాల సహకారాలు, ఏదో అవుతుందనే ఆశ, అయ్యే అవకాశం కనబడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కొంచెం ఏదైనా జాబ్ చేంజ్ కానీ లొకేషన్ చేంజ్ ప్లాన్ చేసుకుంటే ప్రయత్నాలు ప్రారంభించడానికి అనువైన కాలం. ఫారిన్ ట్రావెలింగ్ కానీ, పిల్లల పెళ్లి సంబంధాల విషయాల్లో కానీ, వేటికైనా కానీ ఫ్యామిలీ డెవలప్మెంట్, మీ సెల్ఫ్ డెవలప్మెంట్ అనే విషయం ఏదైతే ఉంటుందో వాటన్నిటికి కూడా మీకు అనుకూలమైన అనువైన కాలం. ఫ్యూచర్ కార్డులో చిన్న చిన్న ఇబ్బందులు కనబడుతున్నాయి. ఉద్యోగంలో చిక్కులు, కొన్ని వెనుపోట్లు, మోసం చేసేవాళ్ళు, మీ గురించి వెనకాల చెడ్డగా మాట్లాడుకునేవాళ్ళు అనేక రకాలుగా ఉంటారు. అందువల్ల అన్నింటినీ మీరు సహనంతో ఎదుర్కోవాలి. జాగ్రత్తగా ఒక కన్నేసి చుట్టుపక్కల సమాజాన్ని మనుషులు మీరు గమనించకుండా ఉండలేకపోతే కొన్ని అవమానకర సంఘటనలు ఎదుర్కొనే అవకాశం కనబడుతుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా చారియట్, సామాజిక సంబంధాల విషయంలో కింగ్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా పెద్ద మూమెంట్స్ ఏమి ఉండవు, నడుస్తూ ఉంటుంది, ఏం పెద్ద మార్పులు ఏమి ఉండవు. వైవాహిక జీవితంలో కానీ, సంతానపరంగా కానీ, ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో కానీ ఏదైనా కానీ స్తబ్దంగా ఉంటుంది. మీరు ఏదో చేయాలని ఆలోచన మీకు ఉంటుంది కానీ చేసే పరిస్థితులు అందులో మీకు సహకారం ఉండదు. సపోజ్ మీ అమ్మాయికి ఒక ఇరవై రెండేళ్ళు పెళ్లి చేద్దాం అనుకున్నారు, అమ్మాయి జాబ్ వచ్చింది, లేదా హైయర్ ఎడ్యుకేషన్ కోసం వెళ్తుంది, లేదా అమ్మాయి మెడిసిన్ చేసింది, పీజీ చేస్తుంది, రెండేళ్ళు అయ్యాక పెళ్లి చేసుకున్నా అన్న అంది. మీరు పెళ్లి చేయాలని కోరిక మీకు పోస్ట్ పోన్ అని వాళ్ళు అడుగుతారు, నడుస్తూ ఉంటుంది. మీ అక్కడ మీకు మీరు అనుకున్న పెద్దగా సపోర్ట్ దొరకదు కుటుంబ విషయాల్లో. సామాజిక విషయాల్లో పర్వాలేదు, సపోర్ట్ దొరుకుతుంది. బయట వాళ్ళ సపోర్ట్ ఉంటుంది. బయట పనుల విషయాల్లో చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏమి ఉండవు. నైబర్స్తో కానీ ఇంకా ఫ్రెండ్స్తో కానీ మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ఉంటారు. ప్రశాంతంగా ఉంటారని చెప్పడం కంటే కూడా మీరు ఎవరిని పట్టించుకోరు. మీకు గీత గీసి మీ గీతలో మీరు జీవిస్తూ ఉంటారు. ఆ రకంగా ఎవరి ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఉండదు, మీ ఇన్ఫ్లుయెన్స్ ఎవరి మీద మీరు చేసే ప్రయత్నం కూడా మీరు చేయరు. మీ లైఫ్ మీకు ఇంపార్టెంట్, దాని మీద ప్రయారిటీ పెట్టి మీరు చూసుకుంటూ ఉంటారు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది?
Four of pentacles. ఖాళీ ఉండదు, బిజీ బిజీ బిజీ. మీ పనే కాకుండా పక్క వాళ్ళ పని కూడా చేయవలసి వస్తుంది. కొన్ని సందర్భాల్లో క్లయింట్ లొకేషన్ వెళ్ళి పని చేయాల్సి వస్తుంది. నో అని అనకండి. లేదా మీరు వర్క్ లొకేషన్ వెళ్ళి వర్క్ చేయాల్సి వస్తుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ కాకుండా నో అనకండి, ఉద్యోగం పోగొట్టుకోవద్దు. మీకు ఇరవయో తారీఖు ఇరవై ఏడో తారీఖుల దాకా చాలా ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, పని ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. తట్టుకోండి, సహనంతో ఉండండి, తర్వాత నెమ్మదిగా సర్దుకుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? King of swords. ఈ పదిహేను రోజుల్లో వచ్చే అవకాశం అంత బలంగా లేదు. ఏమైనా ఆఫర్స్ ఏమైనా ఓపెన్ అయినా కానీ పెద్దగా మీ వర్కౌట్ అవ్వవు అవి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్. పర్వాలేదు, రొటేషన్ చేస్తూ ఉంటారు, నడిపిస్తూ ఉంటారు. చెప్పుకుందాం గొప్ప మార్పులు అంటూ ఏమి ఉండవు, ఏదో అలా నడుస్తూ ఉంటుంది. లోటు ఉండదు, దేనికి ప్రశాంతంగానే కాలం సాగుతూ ఉంటుంది. దేనికి దాన్ని సరిపోతుంది, కనీసం ఖర్చులు మీరు సంపాదించుకుంటూ ఉంటారు. పెద్దగా లాభాలు అంటూ ఏది ఉండవు. వ్యాపారం చేసే వాళ్ళలో కొంచెం ఇంటీరియర్ డిజైనింగ్ చేసేవాళ్ళు, ఈవెంట్స్ మేనేజ్మెంట్ చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళకి కొంత అనుకూలమైన కాలం. ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళకి వాళ్ళకి పెద్దగా పెద్ద అనుకూలమైన కాలం కాదని చెప్పాలి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? మెజిషియన్. అకస్మాత్ ధన లాభాలు ఏవో కలుగుతాయి, ఆర్థికంగా మీకు బాగుంటుంది. పాతవన్న ప్రాపర్టీస్ అండ్ డిస్పోజల్ అనేది చేయాలనుకుంటే ఇది అనుకూలమైన కాలం. అగ్రికల్చర్ ల్యాండ్ కొంతమంది ఈ రియల్ ఎస్టేట్ కన్వర్షన్ చేస్తారు, ఇలా చేయాలి, ఇలాంటి వ్యాపారం ఏదైనా ఉంది, అలాంటిది చేసే అవకాశం ఉంది మీ ల్యాండ్ ఏదైనా అంటే దాని పరంగా డబ్బులు వస్తాయి, బాగా ఎక్కువ డబ్బు వస్తుంది. అలాగే మీ సిటీలో ఎక్కడైనా మీ సిటీస్లో ల్యాండ్ కానీ ఇలా పాత ఇల్లు ఉంటే దాన్ని డెవలప్మెంట్ చేయడం, ఇలాంటి వాటి మూలంగా కూడా మీకు బాగా డబ్బు వస్తుంది. కొంతమంది ఇళ్ళు ఈ సినిమాలకి సీరియల్స్కి రెంట్కి ఇస్తూ ఉంటారు, రికార్డ్ వీడియో రికార్డింగ్స్ వాటి వాటి కోసం. అలాంటి చేసే వాళ్ళకి కూడా అకస్మాత్ ధన లాభాలు వస్తాయి. అలాంటి ఆఫర్ ఏదైనా వస్తే మీరు దాన్ని వినియోగించుకోండి. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? ఎంప్రెస్, హై ప్రిస్టస్. కొంత మానసిక ఒత్తిడి ఉంటుంది, ఏదో జరుగుతుందేమో భయంతో కొంచెం భయపడుతూ ఉంటారు. భయం ఏం పడక్కర్లేదు, ఏమీ పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. స్ట్రెస్సే ఉంటుంది తప్ప అంతకంటే ప్రాబ్లం ఏమి ఉండదు. మగవాళ్ళ ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? టెంపరెన్స్. ఆడవాళ్ళ ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Knight of wands. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Knight of pentacles. ఇక్కడ మీకు ఒకళ్ళు దూకుడుగా ఉంటే ఒకళ్ళు నిదానంగా ఉంటారు భార్యాభర్తల విషయాలకు వచ్చేసరికి. మగవాళ్ళకి సంబంధించి ఏ తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, ఒకటి రెండు సార్లు ఆలోచించండి. అప్పు ఇవ్వడం కానీ ప్రయాణాల విషయంలో కానీ, ఇక మీకు ఫైనాన్షియల్ మ్యాటర్ చెప్పాను కదా, ఏదైనా మీరు ప్రాపర్టీ డిస్పోజల్ స్థలాలు కానీ పొలాలు కానీ అమ్మడం, డెవలప్మెంట్ కావడం ఇలాంటివి ఏమైనా చెప్పాను కదా, ఇలాంటివి చేసే ముందర ఒక్క రెండు సార్లు ఆలోచించండి, తొందరపడకండి. సపోజ్ మీకు మార్కెట్ అంటే తక్కువ వస్తుందా, చాలా ఎక్కువ ఇస్తానంటున్నాడా, ఎందుకు ఎక్కువ ఇస్తానంటున్నాడు, గుడ్ will అంత ఎందుకు ఇచ్చేస్తానంటున్నాడు, ఆ బిల్డింగ్ కట్టలేక సగంలో ఆపేస్తే ఇబ్బంది పడిపోతారు మీరు. అందువల్ల తొందరపడకుండా నిదానంగా ఉండండి. ముఖ్యంగా అగ్రికల్చర్ ల్యాండ్ని మీరు డెవలప్మెంట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు, అలాగే ఏక్వా ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి, తొందరపడద్దు. తొందరపడి నేను తెలుసుకుంటే మీరు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆడవాళ్ళకి కొంచెం ఊహించిన చిక్కులు ఏమైనా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అంటే ఆడ మీకు సంబంధం విషయాల్లో మీరు సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల మీరు ఫేస్బుక్లో, వాట్సాప్లో చాట్లు అవి మీరు లైక్ చేయడం, షేర్ చేయడం అలాంటివి ఏం చేయవద్దు. అనవసరం మాటలు ఎవరైనా చెప్తున్నా కానీ మీరు వినొద్దు. మీ శ్రీవారి వాళ్ళకి తెలియకుండా మీరు పెళ్ళయి ఉంటే మీ అమ్మ నా పెళ్ళి అవ్వకపోతే అమ్మా నాన్నగారికి, పెళ్ళి అయితే శ్రీవారికి తెలియకుండా ఎవరికి అప్పు ఇవ్వడం అలాంటి పనులు చేయవద్దు. మీ క్రెడిట్ కార్డులు వేరే వాళ్ళకి ఇవ్వద్దు. జాగ్రత్తగా చూసుకోండి. అకస్మాత్తుగా ఊహించని చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇంటర్వ్యూస్ వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా ప్రిపేర్ అయ్యి వెళ్ళండి, లేకపోతే కొంచెం ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. వైవాహిక జీవితానికి సంబంధించి భార్యాభర్తల మధ్యలో ఎలాంటి పొరపక్షాలు ఉండవు, హ్యాపీగా ఉంటారు, ఎటువంటి సమస్యలు చిక్కులు ఏమి ఉండవు. సంతానానికి సంబంధించి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ వ్యాండ్స్, కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. సంతానానికి సంబంధించి లోడ్ ఎక్కువ అవుతుంది మీ మీద, వాళ్ళకి లోడ్ పెరుగుతుంది, మీకు లోడ్ పెరుగుతుంది. పిల్లాడు ఇంటర్మీడియట్ అయ్యింది, ఇప్పుడు ఎంసెట్ రాస్తున్నాడు, జేఈ మెయిన్స్ రాస్తున్నాడు, ఎక్కడ కాలేజీ, ఏ కాలేజీ, ఈ రకమైన ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం సహనంతో ఉండి ఒక పది రోజులు వెయిట్ చేయండి, తర్వాత మీకు అన్నీ సెట్ అవుతాయి. విద్యార్థి పిల్లలకి ఏదైనా సూచన ఉందా? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, మీరు ప్రెషర్ పెట్టుకోవద్దు, అమ్మ నాన్ని ప్రెషర్ పెట్టద్దు. మీరు కుంభరాశిలో పుట్టిన పిల్లలైతే మీరు ప్రెషర్ పెట్టుకోవద్దు. రకరకాల ఆలోచనలు ఉంటాయి. ఇప్పుడు బీకామ్ చేస్తున్నారు ఎవరైనా పిల్లలు అనుకోండి, ఎంబీఏ ఆస్ట్రేలియా వెళ్ళి చేయాలి, జర్మనీ వెళ్ళి చేయాలి, ఇంగ్లాండ్ వెళ్ళి చేయాలి, లేదు బీటెక్ ఆటోమొబైల్ చేస్తున్నారు, జర్మనీ వెళ్ళి ఎంఎస్ చేయాలి, అమెరికా పోయి ఎంఎస్ చేయాలి, రకరకాలుగా రకరకాలుగా ఉంటాయి. అది ఎంతవరకు సాధ్యం అవుతుంది? అమ్మ నాన్న ఫైనాన్షియల్ పొజిషన్ ఏంటి, మీరు వెళ్తే మీరు ఎంతవరకు న్యాయం చేయగలుగుతారు, ఇవన్నీ ఆలోచించుకోవాలి. మీరు ప్రెషర్ పెట్టుకోవద్దు, అమ్మ నాన్నని ప్రెషర్ పెట్టద్దు. నక్షత్రాల వారీగా తీసుకుంటే ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్, టవర్ కాడ ఇంకో కార్డు తీసుకోవాలి. ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. శతభిషం వాళ్ళకి ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ చెప్తా. పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of cups. ఇందులో చెప్పి చికాకులు, ఇబ్బందులు, ఊహించిన చిక్కులు ఇవన్నీ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ధనిష్ట వాళ్ళకు ఉంటాయి. జీవితంలో అనేక మార్పులు, ఒడిదుడుకులు ఉంటాయి. పర్వాలేదు, ఎదుర్కొంటారు, ఎదుర్కోండి. మార్పులు వస్తూ ఉంటే మార్పులు సిద్ధంగా ఉండండి. పూర్వం శతభిషం వాళ్ళకి ఆడవాళ్ళకి చాలా బాగుంటుంది. మీకు చెప్పాను కదా, ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్యలు వస్తాయని. ఎవరైనా ప్రెగ్నెంట్ అయ్యి ఉంటే కనుక స్కానింగ్లో వాటిల్లో వాళ్ళు ఏదైనా హార్ట్ బీట్ ఆగిపోయింది బేబీకి, అబార్షన్ చేయాలని చెప్తే వెంటనే చేయించేసుకోకండి, ఇంకో చోట స్కానింగ్కి వెళ్ళండి. రెండో ఒపీనియన్, సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. ముఖ్యంగా ఆడవాళ్ళ ప్రెగ్నెన్సీ విషయంలో ఉండే ఇబ్బందులు ఏవైతే కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది, కానీ ఏమీ ఇబ్బంది ఉండకపోవచ్చు. డాక్టర్ గారి సలహా తీసుకుని రెండు మూడు ఒపీనియన్స్ తీసుకుని ఫైనల్గా నిర్ణయాలు తీసుకోండి. ఆడవాళ్ళు ఉద్యోగాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు మంచి హైక్ శాలరీ హైక్స్ ఉంటాయి, పొజిషన్ వస్తుంది, మీరు క్యాంపస్ ఇంటర్వ్యూస్ వస్తాయి, బాగుంటుంది. అన్ని రకాలు కూడా అనుకూలమైన కాలం. ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా బాగా కనబడుతుంది, మగవాళ్ళు కూడా బాగానే ఉంటుంది. పూర్వభద్ర వాళ్ళు కూడా బాగుంటుంది. ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు. మీకుండే నీతి, చాణక్య నీతి అవలంబించి మీరు ఎలాంటి సమస్య వచ్చినా కానీ పరిహారం పరిష్కారం చేసి దాన్ని మీరు గొప్ప వాళ్ళని మెచ్చుకుంటారు, బాగుంటుంది, గౌరవప్రదంగా కాలం గడుస్తుంది. పరిహారం ఏం చేయాలి?
ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? స్టార్. మీకు వీలైతే మంగళవారం నాడు కానీ లేదా ధనిష్ట, చిత్త, మృగశిర ఈ మూడు నక్షత్రాల రోజుల్లో కానీ ఒక కేజీ పావు బియ్యం దానం ఇవ్వండి. ప్రతిరోజు తులసి మొక్క కానీ రామ మొక్క కానీ నీళ్లు పోయండి. పోస్తే మీకు బాగుంటుంది. ప్రత్యేక పరిహారం అంతకంటే అక్కర్లేదు. శతభిషం వాళ్ళు ఏం చేయాలి? The world. మీరు కూడా ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు, నిత్య పూజ చేసుకోండి చాలు. పూర్వభద్ర వాళ్ళు ఏం చేయాలి? Ten of pentacles. దత్తాత్రేయుని ఆరాధన చేయండి లేదా శివపరివారాన్ని ఆరాధన చేయండి. దత్తాత్రేయుని లేదా శివపరివారాన్ని ఆరాధన చేయండి. శతభిషం వాళ్ళు చేయాలి అనుకుంటే, పరిహారం చేయాలి అనుకుంటే మాతంగి అమ్మవారు జపం చేసుకోండి. ముగ్గురు చేసుకోవచ్చు. ఓం హ్రీం క్లీం హూం మాతంగి ఫట్ స్వాహ. ధనిష్ట, శతభిష, పూర్వభద్ర ముగ్గురు చేసుకోవచ్చు. పూర్వభద్ర వాళ్ళు ఓం ద్రాం దత్తాత్రేయ అని జపం చేసుకోండి, బాగుంటుంది. వీలైతే గురుచరిత్ర పారాయణ చేయండి, ఇంకా బాగుంటుంది మీకు. పర్వాలేదు, మొత్తం మీద శుభాశుభమిశ్రమంగా ఉంది. కొంచెం ఒత్తిళ్ళు ఉంటాయి, ఆడవాళ్ళు కొంచెం సహనంతో ఉండండి, ఆరోగ్య విషయాలు జాగ్రత్తలు తీసుకోండి, పరిహారాలు చేసుకోండి. శుభం భూయాత్.